ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథలం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం ఎనిమిదో అధ్యాయం రుద్రసర్గ అనేటటువంటి ఘట్టం పూర్తి చేసుకొని ఎనిమిదో అధ్యాయంలోనే లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణము అన్న ఘట్టం దగ్గరికి వచ్చున్నాం. అయితే ఇక్కడ పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి కథాగమనం చేస్తూ రుద్రుడు, రుద్రుడి తాలూకా స్వరూపాలు, వా ఆ రుద్రుడు యనమండుగురికి కూడా బ్రహ్మదేవుడు కల్పించినటువంటి స్థానాలు, వాటికి వాటికి భార్యలు, వాటి నుంచి వచ్చినటువంటి సంతానము, ఇవి అన్నీ కూడా చెబుతూ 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 ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి ఒక ఘట్టం దగ్గర భృగువు వల్ల ఖ్యాతి, భృగువు ఖ్యాతి అనేటటువంటి దంపతులు, వారిద్దరికి ధాత విధాత అనేటటువంటి దేవతామూర్తులను, దేవాదిదేవుడైనటువంటి నారాయణుడికి భార్య అయిన లక్ష్మీదేవిని కన్నది అన్నటువంటి ఇక్కడ ఘట్టం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. అయితే లక్ష్మీదేవికి తల్లిదండ్రులు ఎవరు అంటే భృగువు ఖ్యాతి అనేటటువంటి వారి పేర్లను ఇక్కడ పరాశరులు వారు చెబుతున్నారు. అయితే ఇక్కడ కథాగమనం అవుతుండేటప్పుడే మైత్రేయ మహర్షికి ఒక అనుమానం కలిగి ఆ కథాగమనం మధ్యస్థమంలోనే, హే పరాశర మహర్షి, మీరు చెప్తున్నటువంటి వివరణలో క్షీరాబ్ధౌ శ్రీ సముత్పన్న శ్రీహి సముత్పన్న సృజతే అమృతమంధనే భృగోః ఖ్యాతాం సముత్పన్నేత్యే తదాహ కథం భవాన్ అన్నటువంటిది ఆ శ్లోకం దగ్గర కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం, ఘట్టం దగ్గర ఆపుకున్నాం. అయితే మా మైత్రేయ మహర్షి అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటయ్యా అంటే, ఏ పరాశర మహర్షి, ఓ మహాభాగ, ఓ పరమేశ్వర, చెబుతున్నటువంటి విష్ణు పురాణంలో భృగువు ఖ్యాతికి వీరిద్దరికీ సంతానంగా లక్ష్మీదేవి పుట్టిందన్నావు. కానీ ఇంతకుముందు విన్నటువంటి ఘట్టాలలో క్షీరసాగర మథనంలో అమ్మవారు లక్ష్మీదేవి ఉద్భవించింది అని కదా విన్నాము. ఇప్పుడు భృగువుకి ఖ్యాతికి కలిగినటువంటి సంతానం లక్ష్మీదేవి అని చెబుతున్నావు. దీనికి దానికి ఎలాగ పొంతన కుదురుతుంది అని మైత్రేయ మహర్షి అడిగితే, ఇక్కడ నుంచి లక్ష్మీదేవి తాలూకా సర్వవ్యాపకత నిరూపణం అనేటటువంటి ఘట్టం ప్రారంభమవుతుంది. లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణం అంటే ఏమిటి అసలు, దాని తాలూకా అర్థం ఏమిటి? అనపాయని అనేటువంటి పేరు ఇక్కడ అమ్మవారికి వచ్చింది. ఆ ఘట్టం కూడా మనం చెప్పుకున్నాం. అయితే ఏమిటి దాంట్లో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి విశేషణ ఏమిటి? అయితే వ్యాప్నోతి ఇది విష్ణువు కదా, విష్ణువు సర్వాంతర్యామిగా వ్యాప్తి చెంది ఉన్నాడు కదా. సర్వాంతర్వ్యాప్తిగా వ్యాప్తి చెంది చెంది ఉండేటటువంటి విష్ణువు యొక్క భార్య ఆమె కూడా సర్వాంతరముగా వ్యాప్తి చెంది ఉన్నది. ఇదే సర్వవ్యాపకత నిరూపణ తాలూకు ఘట్టం. అది ఎలా వ్యాప్తి చెంది ఉన్నదో ఇక్కడ పరాశరుల వారు కొన్ని శ్లోకాలలో చెబుతున్నారు. ఆ శ్లోకాలు తెలుసుకున్నంత మాత్రాన లక్ష్మి అంటే అర్థం ఏమిటన్నది మనకు తెలుస్తుంది. ఏదో లక్ష్మి అండి, కటాక్షం అండి, ఏదో అమ్మవారి ఫోటోలో కనిపించినట్లుగా అమ్మవారు కుడి చేత్తో అభయహస్తం ఇస్తూ అభయహస్తం నుంచి లక్ష్మిని విపరీతంగా కురిపిస్తూ ఉంటుంది. లేదా ఇప్పుడు కొత్త కొత్త ఫోటోలు వస్తున్నాయి, అమ్మవారు అలాగే అటుపక్క ఇటుపక్క రెండు ఏనుగులు ఉన్నాయి గజలక్ష్మి అవతారంగా. ఆ ఏనుగులు మధ్యస్థంలో అమ్మవారు అమ్మవారు ఎడం చేతిలో కుండ పట్టుకుంటే కుండలోంచి డబ్బు పడుతున్నట్టుగా, అభయహస్తం ఇస్తుంటే అభయహస్తంలోంచి డబ్బు పడుతున్నట్టుగా, మీదన ఇటుపక్క నుంచి నాలుగు కుండలు అటుపక్క నుంచి నాలుగు కుండలు, ఆ నాలుగు ఎనిమిది కుండల్లోంచి డబ్బు పడుతున్నట్టుగా కొత్త కొత్త ఫోటోలు ఇవన్నీ. అయితే సరే, అది ఆ లక్ష్మీ కటాక్షం ఉంటే అలాగ వస్తాయి కాదని లేదు. కానీ అసలు లక్ష్మీ అంటే అర్థమేమిటి అన్నది కూడా ఇక్కడ పరాశరుల వారు కొన్ని కొన్ని శ్లోకాలలో చెప్పారు. ఇంచుమించుగా ఇక్కడ నుంచి పదిహేనో శ్లోకం దగ్గర నుంచి నలభై ఐదో శ్లోకం దగ్గర దగ్గర ముప్పై శ్లోకాల వరకు కూడా అమ్మవారి తాలూకా సర్వవ్యాపకత నిరూపణ గురించి అద్భుతమైనటువంటి శ్లోకాలు పరాశరుల వారు చెప్పారు. అవి మనం తెలుసుకున్నట్లయితే అసలు లక్ష్మి అంటే అర్థమేమిటన్నది తెలుస్తుంది మనకి. అందరికీ కూడా లక్ష్మి అంటే అర్థమేమిటి ఈ రోజుల్లో కనిపించేటటువంటి అర్థం డబ్బు, ఐశ్వర్యము, అష్టలక్ష్ములు, సంతానము, అలాగే సౌభాగ్యము, విద్య, ధైర్యము, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. కాదు కదా, వాటితో పాటుగా అసలు మూలం ఏమిటి, లక్ష్మీదేవి తాలూకా మూలం ఏమిటి అన్నది ఇక్కడ మనకి ఇంచుమించుగా మనకి ఈ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయ ఘట్టాల్లో తెలిసేటటువంటి అవకాశం ఉన్నది. ఎందుకు ఈ తొమ్మిదో అధ్యాయానికి వెళ్ళేసరికి క్షీరసాగర మథనం అద్భుతమైన ఘట్టం. విష్ణు పురాణం ఎంతవరకు మనం ఏంటి చేసాం, భాగవతంలో, పోతన భాగవతంలో, ఆంధ్రీకరించినటువంటి భాగవతంలో చాలామంది క్షీరసాగర మథనాన్ని గురించి చెప్పారు. కానీ అసలు పురాణంలో ఏమిటున్నది క్షీరసాగర మథనం, నూట నలభై ఐదు శ్లోకాల దగ్గర దగ్గర ఆ క్షీరసాగర మథనం అద్భుతమైనటువంటి ఘట్టం ఉన్నది. అది తొమ్మిదో అధ్యాయంలో తెలుస్తుంది. దాని గురించి కూడా వివరం మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ పరాశరుల వారు మొట్టమొదటిగా చెబుతూ శ్రీ పరాశర ఉవాచ నిత్యైవ సా జగన్మాత విష్ణోః శ్రీరణపాయని యథా సర్వగతో విష్ణుః తథైవ తథైవేయం ద్విజోత్తమ. ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మైత్రేయ మహర్షి, ఓ ద్విజుడా, ఆ జగన్మాత లక్ష్మీదేవి నిత్యురాలు, విష్ణువుకు లక్ష్మి అనపాయని, శ్రీరనపాయని. ఆ పదం ఆ పదం తెలుసుకోండి అద్భుతంగా. శ్రీరణపాయని అంటే ఎల్ల వేళల యందు విష్ణువుని విడవకుండా ఉండేటటువంటిది అనపాయని అన్నది అర్థం. మా కర్మ కొద్దీ ఈరోజు వివాహాల్లో love at first first sight ఈ దిక్కుమాలినటువంటి ఆ ప్రచారాలు పురాణాల్లో ఉండవు. అమ్మవారు అనపాయని, శ్రీరనపాయని అని పరాశరుల వారు. లక్ష్మీదేవి సర్వకాల సర్వావస్థల యందు జగన్మాత, ఆవిడ నిత్యురాలు, నిత్యము ఉండేటటువంటి ఆవిడ విష్ణువుని విడవకుండా వదలకుండా ఉండేటటువంటిది అన్నది. అయితే విష్ణువు ఎలా సర్వగతుడో లక్ష్మి అదేవిధంగా సర్వగతురాలు అన్నది ఇక్కడ పరాశరుల వారు చెబుతున్నారు. విష్ణువు ఎలా సర్వగతుడు, సర్వగతుడు అంటే తనలోంచి ఉద్భవింపజేశాడు ప్రకృతిని యావత్తుని కూడా, సర్వము తానై ఉన్నవాడు కదా. అలాగే లక్ష్మీదేవి కూడా సర్వము తానై ఉన్నది అని పరాశరుడు వారు చెబుతూ, అర్ధో విష్ణురియం వాణి దేశ నయో హరి బోధో విష్ణురియం బుద్ధి ధర్మో అసౌ సత్క్రియాత్వియం అన్నటువంటిది. విష్ణువు అర్థము, ఈమె శబ్దము, హరి నయుడు ఈమె నీతి, విష్ణువు జ్ఞానం ఈమె బుద్ధి, ఆయన ధర్మం ఆమె సత్క్రియ. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా తెలుసుకోవలసినటువంటి విషయం. ఇక్కడ ఈ శ్లోకంలో పరాశరుల వారు చెప్పినటువంటి శ్లోకం, ఈ శ్లోకం చదివినంత మాత్రానే శరీరం రోమాంచితమవుతుంది, పులకరిస్తున్నది. ఎందుకు పులకరిస్తున్నది? అర్ధోహ విష్ణు ఇయం వాణీ ఇతిరేష నయో హరిహి. ఆ మొదటి పాదంలోనే ఎంత అర్థం ఇచ్చారు పరాశరులు వారు, అది మనం అవగాహన చేసుకోవాలి కదా. విష్ణువు అర్ధము అనేటటువంటి రూపం అనుకోండి ఇంచుమించుగా. అర్ధము అంటే లక్ష్మీ కటాక్షం డబ్బు అని కాదు కదా. ఒక పని యందు కానీ, ఒక వేదం యందు కానీ, ఒక క్రియ యందు కానీ అర్ధ సహితంగా చేసినట్లయితే దాని తాలూకు ఫలితం ఎంతో ఉంటుంది. అదే అర్థము, విష్ణు అర్థము. ఈమె శబ్దము. శబ్దము అంటే ఇక్కడ మనం జాగ్రత్తగా మనం తెలుసుకోవలసినటువంటి విషయం. శబ్దము అంటే అర్థం ఏమిటి? శబ్ద తన్మాత్రగా ఆకాశ రూపంలో అమ్మవారు సర్వగత అయినట్టు, సర్వవ్యాపి అయినటువంటి అమ్మవారుగా ఉన్నది. ఈమె శబ్దము. హరినయుడు, ఈమె నీతి. జాగ్రత్తగా హరి నయుడు, నయుడు అంటే అర్థం ఇక్కడ చెప్పారు కదా విష్ణువు అర్థమని, ఇక్కడ హరి నయుడు అన్నారు కదా. ఈ నయుడు అంటే ఏమిటి అసలు? ఈమె నీతి అన్నారు కదా. నీతి అంటే మనకు తెలుసును, నీతి వాక్యాలు చాలామంది చెబుతూ ఉంటారు. తెల్లవారు లేస్తే వాట్సాప్లోని వచ్చేటటువంటి వాక్యాలు బోని, కానీ వాక్యాలు పంపించడమే తప్పిస్తే దాన్ని జీవితానికి అన్వయం చేసుకున్న మహానుభావుడు ఒక్కడు కూడా కనబడ్డు. అలాగా ఇక్కడ హరి నయుడు, ఈమె నీతి అంటే హరి ధర్మము అయితే ఆ ధర్మంలో మానవులు నడుచుకోగలిగేటటువంటి నీతి నీతి ఏదైతే ఉందో అది అమ్మవారు ఇక్కడ చెబుతున్నారు. విష్ణువు జ్ఞానము, అమ్మవారు బుద్ధి. బుద్ధి ఉంటే జ్ఞానం, జ్ఞానం ఉంటే బుద్ధి కదా కలుగుతాయి. అలాగే విష్ణువు ధర్మము, ఆమె సత్క్రియ. ధర్మం ఒక్కటి ఉంటే సరిపోదు కదా, ధర్మాన్ని ఆచరించేటటువంటి మంచి క్రియలు కూడా ఉండాలి కదా. చక్కగా కాశీ వెళ్తాం, కాశీలో ఈశ్వరుడు ఉన్నాడు, అది ధర్మము. ఈశ్వరుడు దర్శనానికి వెళ్ళాలంటే ఆ క్రియాకలాపం నడపాలి కదా, దాన్ని సత్క్రియ అంటాం కదా. ధర్మం ఎలా అయితే ఉన్నదో అలాగే సత్క్రియ కూడా అలాగే ఉన్నది అని ఇక్కడ ఆ పరాశరుల వారు చెబుతున్నారు. వ్యాప్నోతీతి విష్ణు అని, సర్వము వ్యాప్తమైనటువంటి విష్ణువుకి అమ్మవారు సర్వకాల సర్వావస్థల యందు వ్యాప్తమై అనపాయనిగా విష్ణువును విడవకుండా ఉన్నది అన్నదానికి ఆ అర్థం ఒక్క శ్లోకంలో వస్తున్నది. అయితే ఇంకా అమ్మవారు ఏ ఏ రూపాలలో, విష్ణువు ఏ ఏ రూపాలలో ఎక్కడెక్కడ ఉన్నారో ఆయా రూపాలలో అక్కడక్కడ అమ్మవారు ఉన్నది అని చెబుతూ, స్రష్ట విష్ణురయం సృష్టి శ్రీర్భూమి భూధరో హరి సం సంతోషో భగవాన్ లక్ష్మీ స్తుష్టిర్మైత్రేయ శాశ్వతి అన్నటువంటిది. ఓ మైత్రేయ, విష్ణువు సృష్టించు స్రష్ట, ఈమె చేయబడే సృష్టి, లక్ష్మి శ్రీలక్ష్మి భూమి, హరి భూధరుడు, భగవంతుడు సంతోషం, లక్ష్మి శాశ్వతమైనటువంటి తుష్టినిచ్చేది అన్నది చెప్తున్నారు. హరి జగ మరల మనం తెలుసుకో జాగ్రత్తగా పట్టుకోదగ్గ విషయం ఇక్కడ ఏమిటయ్యా అంటే, విష్ణువు సృష్టించేటటువంటి స్రష్ట. స్రష్ట అంటే అర్థం సృష్టి క్రమాన్ని నడిపించేటటువంటి మహానుభావుడు అనేటటువంటి. ఇక్కడ బ్రహ్మరూపంగా ఉన్నారు అనేటటువంటిది కాదు, విష్ణువు స్రష్ట అన్నటువంటిది. ఈమె ఆయన స్రష్టగా ఉంటే ఆయన చేత సృష్టించబడేటటువంటి ప్రతి ఒక్క సృష్టి లక్ష్మీదేవే. ఇక్కడ మనం చూసుకోవలసిన విషయం, భగవంతుడు సృష్టించినటువంటి ప్రతి ఒక్క మూర్తి కూడా లక్ష్మీదేవిగానే సర్వవ్యాప్తమై ఉన్నది ఇక్కడ అని చెబుతూ, శ్రీలక్ష్మి భూదేవి అయితే భూధరుడు శ్రీహరి అయ్యారు. అలాగే భగవంతుడు సంతోషమైతే లక్ష్మీదేవి శాశ్వతమైనటువంటి తుష్టినిచ్చేది. శాశ్వతమైనటువంటి తుష్టి అంటే సంతోషాన్ని నిలబెట్టేటటువంటిది లక్ష్మీదేవి. ఇక్కడ ఇచ్ఛ శ్రీ భగవాన్ కామో యజ్ఞోసౌ దక్షిణాతుస దక్షిణాతుస ఆజ్యాహుతి రసో దేవి పురోడాశో జనార్దన అన్నటువంటిది. శ్రీదేవి ఇచ్ఛ, భగవంతుడు కామం, శ్రీహరి యజ్ఞం, ఆమె దక్షిణ, శ్రీదేవి ఆజ్యాహుతి అనగా నేతి రూపుడైనటువంటి ఆహుతి, జనార్దనుడు పురోడాశం అన్నటువంటిది. ఇక్కడ మనం కాస్తంత శ్రీదేవి ఇచ్ఛ అంటే అమ్మవారి కోరిక కాదు కదా, సత్కామ్య రూపంలో ఉండేటటువంటిది అంతా కూడా లక్ష్మీదేవి తాలూకా ఇచ్ఛ అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం, ప్రధానమైనటువంటి విషయం. తిరుపతి వెళ్ళాలి, ఏడుకొండల వాడిని దర్శనం చేసుకోవాలి, మన తల తల నీలాలు స్వామివారికి అర్పించాలి, తర్వాత ప్రసాదం పుచ్చుకోవాలి. జాగ్రత్తగా ప్రసాదం అక్కడ పుచ్చుకొని స్వామివారి సన్నిధిలో పుచ్చుకొని అక్కడ నుండి ఇంటికి తీసుకొచ్చినటువంటి ప్రసాదం దేవుడి దగ్గర చూపించి మిగతా మన మనకి తెలిసిన వాళ్ళందరికీ స్వామివారి ప్రసాదాన్ని పంచాలి. ఇది ఇచ్ఛ, మానవుడు కోరిక, సత్కోరిక, సత్కామ్యం ఏదైతే ఉందో ఆ కామ్య రూపంలో ఉండేటటువంటిది యావత్తు కూడా అమ్మవారే. అదే శ్రీదేవి, అదే లక్ష్మి. సత్కామ్యం అంటే ఏమిటి అర్థం? భగవంతుడు ఇచ్చినటువంటి చతుర్విధాలైనటువంటి పురుషార్థాలని ధర్మబద్ధంగా అనుభవించి అంత్యమందు విష్ణు పదప్రాప్తిని పొందాలి అనేటటువంటి దాన్ని సత్కామ్యము అంటారు. ఆ సత్కామ్యము అమ్మవారు అయితే భగవంతుడు ఆ కామ్యమును తీర్చేటటువంటి విష్ణువు అని ఇక్కడ పరాశరుడు వారు చెప్పినటువంటి శ్లోకం. ఎంత అర్థం ఉన్నది ఈ శ్లోకాలలోని. ఈ అర్థాలు తెలుసుకుంటే లక్ష్మి ఏమిటి, విష్ణువు అంటే ఏమిటి తెలుస్తుంది కదా, చూశారా? అలాగే ఆయన యజ్ఞము, యజ్ఞస్వరూపుడు విష్ణువు, నారాయణుడు, జనార్దనుడు, మధుసూదనుడు, ఆయన యజ్ఞస్వరూపంగా ఉన్నారు. అమ్మవారు దక్షిణగా ఉన్నారు. దక్షిణ అంటే అర్థం ఇక్కడ నుండి రెండు రెండు మూడు పదాలు అర్థం తెలుసుకోవడం చాలా కష్ట. పురోష పురోడాశం అంటే అర్థం ఏమిటి అది కదా ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటిది. శ్రీ జగన్మాత అయినటువంటి లక్ష్మీదేవి ఆజ్యాహుతి, అలాగే నేతి రూపుడైనటువంటి ఆహుతిగా అమ్మవారు ఆహుతిగా నెయ్యి ఆహుతిగా హోమంలో వేస్తుంటే ఆ ఆహుతిని అందుకునేటటువంటి పరమేశ్వరుడు జనార్దనుడు పురోడాశం అనేటటువంటి పేరుతో పిలువబడుతున్నారు. ఆ పేర్లు మనం తెలుసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఘట్టాలు కదా ఇవన్నీ. ఎప్పుడైనా మనం విన్నామా ఇటువంటి ఘట్టాల గురించి? ఎప్పుడైనా ఎవరైనా చెప్పగలరా ఇటువంటి ఘట్టాల గురించి?
అది కూడా శ్రావణమాసం అంతటి మహా మహోత్కృష్టమైనటువంటి రోజులలో లక్ష్మీదేవి సర్వవ్యాపకత నిరూపణం గురించి చెప్పుకుంటున్నామంటే, అది వింటున్నామంటే పూర్వజన్మ వాసనలో ఎక్కడో ఒక పువ్వు అమ్మవారికి పూజ చేసుకోబట్టే ఈ ఘట్టాలని మనం చెప్పుకోగలుగుతున్నాం. అంచేత అవకాశం ఉన్నంత వరకు అందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండండి. తర్వాత వచ్చేటటువంటి ఘట్టాలు, వచ్చేటటువంటి పురాణం అంతాను మా మనం మా మాటలకి అందనటువంటి ఘట్టాలు. ప్రహ్లాదుని చరిత్ర దగ్గర నుంచి అద్భుతమైనటువంటి ఘట్టాలు ఎన్నో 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 ఈ పురాణంలో ఉన్నాయి. ఇంతవరకు మనం తెలుసుకున్నదంతా పోతన భాగవతంలో ఉండేటటువంటి క్షీరసాగర మథనమని, అలాగే ప్రహ్లాద వృత్తాంతమని, ప్రహ్లాదోపాఖ్యానమని, ఇవన్నీ కూడా పోతన భాగవతంలో తెలుసుకున్నాం. అసలు మూలంలో ఏమిటున్నది? వ్యాస భాగవతం అయితే మనకి ఈ దగ్గరలో తెలుగు వచనాల్లో ఉన్నది తప్పిస్తే శ్లోక తాత్పర్యాల్లో వ్యా వ్యాస భాగవతం ఎక్కడ కనిపించట్లేదు. ఇక్కడ విష్ణు పురాణంలో ఉండేటటువంటి ఆ ఘట్టాలను మనం తెలుసుకున్నట్లయితే మనకు ఉండేటటువంటి సమస్త పాపము హరణం జరుగుతుందని పరాశరుడు వారు చెబుతున్నారు. ఎందుకు అలా చెప్తున్నారు అంటే మొట్టమొదటి అధ్యాయంలోనే పరాశరుడు వారు చెప్పినటువంటిది తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థదం శృణవతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని చదువుతారో, వింటారో, వినిపిస్తారో, తెలియజేస్తారో వాళ్ళందరికీ తత్వం బోధపడుతుందని, అలాగే ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని జాగ్రత్తగా ప్రతి ఒక్క వీడియోని ఫాలో అవుతూ జీవితానికి అన్వయం చేసుకుంటారో వారికి సమస్త కోరికలు సకాలంలో సత్కామ్యములు అనేటటువంటివన్నీ కూడా తీరతాయి సుమా, ఇందులోకి ఎటువంటి సంశయము లేదు సుమా అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షి చెప్పారు. కావున అందరూ కూడా యూట్యూబ్ ఛానల్ ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైనటువంటి మాటలను కామెంట్ రూపంలో పంపించండి. ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. అలాగే విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి, పది మంది చేత వినింపజేసి తరింపజేసి తరింపజేయండి. హరి ఓం, స్వస్తి.